నమస్తే, Jaanam TV న్యూస్ కు స్వాగతం. వేలాది మంది విద్యార్థులు అక్కడ విద్యను అభ్యసించారు. ఆ పాఠశాలలో చదివిన విద్యార్థులు నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అత్యున్నత స్థాయి ఉద్యోగాలలో ఉన్నారు. వేలాది మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా అత్యధిక వేతనం పొందుతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో మొక్కగా మొలిచిన ఆ పాఠశాల నేడు వృక్షమై VSN Siddartha విద్యా సంస్థలుగా రూపుదిద్దుకుంది. ఈ ఘనత VSN విద్యా సంస్థల అధినేత్రి వి మాధవికే చెందుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. మంగళవారం Pileru VSN Siddhartha techno school నందు ఇటీవల విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వి మాధవి విజేతలైన విద్యార్థిని విద్యార్థులను, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అభినందించి స్థానిక మీడియాతో పలు విషయాలు పంచుకున్నారు.
భగవత నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా పురాణమునినా మధ్యే మహాభారతము అద్వైతామృతవర్షిణి భగవతి.
గీతిక. నేను ఎల్కేజీ నుంచి పదవ తరగతి వరకు VSN Siddartha స్కూల్లోనే చదివాను. మా నాన్న పేరు వెంకటేశ్వర్లు, మా అమ్మ పూర్ణకుమారి. నాకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఐదు వందల తొంభై నాలుగులు వచ్చాయి, నాలుగు మార్కులు వచ్చాయి. నేను దీనికి చాలా ఆనందిస్తున్నాను. మా నేను భవిష్యత్తులో ఏరోనాటికల్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. నా కారణంగా మా స్కూల్ ఆ, పరువు నిలబడినందుకు నేను చాలా గర్విస్తున్నాను.
ఇక్కడే చదువుకున్నాను. మా నాన్నగారి పేరు కె సందాని భాష, మా అమ్మగారి పేరు ఎస్ఎం షర్మిల. నాకు ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చాయి. నేను అందుకు చాలా ఆనందిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ విజయానికి కారణమైన నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులు సహకరించిన తల్లిదండ్రులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక విద్యార్థి సక్సెస్ అవ్వాలంటే బేస్ లెవెల్ నుండి వాళ్ళ యొక్క మంచి చెడు, ఆరోగ్య సమస్యలు, తల్లిదండ్రుల ఇబ్బందులు, వీటన్నింటినీ అధిగమించి ప్రతినిత్యము అహర్నిశలు అలుపు లేకుండా శ్రమించడమే విజయం యొక్క Secret secret of the success. కానీ కార్యక్రమాన్ని మయూర్నాథ్ గారు చెప్పినట్లు ఒక కాన్ఫరెన్స్ హాల్లో రేపు అరేంజ్ చేస్తుంటే చాలా బాగుండేది. ఈరోజు సమయాభావం వలన, బట్ కోరిన వెంటనే పత్రికా సోదరులందరూ రావడం చాలా చాలా సంతోషకరం. నెక్స్ట్ నా విద్యార్థిని విద్యార్థులు ప్రతినిత్యము ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రమించారు. భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలని అధిరోహిస్తారు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ విద్యా వ్యవస్థలో పేరెంట్స్ సహకరిస్తే తప్ప మనము అభివృద్ధిని సాధించలేము. పేరెంట్స్ సహకారం ఎక్కడుండాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంటి దగ్గర సెల్ ఫోన్ విషయంలో చాలా చాలా యాక్చువల్గా మేము five to nine five to eight మా కంట్రోల్లో ఉండడానికి కారణం ఏంటంటే ఫోన్ వాడకూడదు అని ఒకే కాన్సెప్ట్. కానీ మా bad luck eight o'clock నుండి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఫోన్ వాడేదానికి పేరెంట్స్ అలౌ చేయడంతో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దయచేసి పేరెంట్స్ అందరూ సహకరించి పిల్లల రివిజన్ విషయంలో ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట సేపు స్కూల్లో ఏ విధంగా చదువుతున్నారని వీక్లీ వన్స్ పర్యవేక్షణ మాతో ఒకసారి కలిసి మాట్లాడితే సంతోషకరంగా ఇంకా కొన్ని విజయాలను సాధించేదానికి మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాము. ఇరవై ఐదు సంవత్సరాలుగా step by step tenth class విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెంచుకుంటూ next academic year we are going to appear two hundred and sixty children for coming tenth class batch, C B S E batch. So we are expecting the more result for next academic year. దినదినంగా ninety three, ninety four, next we are going to exceed our target hundred percent. తప్పకుండా కృషి చేస్తాం, శ్రమిస్తాం. Thank you very much. So ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సుదీర్ఘ ప్రయాణంలో పాత విద్యార్థుల గురించే ప్రతి నిత్యము కనుక్కుంటాం. ఎందుకంటే మన దగ్గర నుండి వెళ్ళిన పిల్లలు ఏ విధంగా సెటిల్ అవుతున్నారు ఒక బ్రీఫ్ డైరీ మెయింటైన్ చేస్తా ఉంటే, present M B B S two forty children completed successfully and nearly sixty to seventy children completed their M D P G. Many students settled as doctors at foreign, and now in Peter Town also two of my children started their uh, Hospital in Piler town and got good success. And as a government doctors, మన ప్రెస్ రిపోర్టర్ వాళ్ళ పాప కూడా Vaishnavi worked as a doctor, government doctor. So these are all the boost up for us. ఈ రోజు మన దగ్గర నుండి వెళ్ళిపోయారు విద్యార్థులు, అయిపోయింది, ఫీజు కట్టారు అనేది కాదు. నెక్స్ట్ వాళ్ళు ఎంత మాత్రం ఉన్నారు, ఏ కాలేజీలో చదువుతున్నారు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇంటర్ రిజల్ట్ వచ్చిందంటే పేరెంట్ కంటే మాకే ముందు యాంగ్జైటీ. మెడిసిన్ రిజల్ట్ వచ్చిందంటే we feel, ఒక పేరెంట్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో మేమందరం షేర్ చేసుకుంటాము. మొన్న మొన్న దీనిలో ఐఐటిలో కూడా three of the students got hundred percentage ఐఐటిలో. సో ఏరోనాటిక్ ఇంజనీరింగ్, తర్వాత ఐఆర్ఎస్ రైల్వేస్ లో ఈ రోజు ప్రౌడ్ గా చెప్పాలంటే నేను ఒక ట్రైన్ లో జర్నీ చేయాలంటే ఒక ఫోన్ కాల్ తో హాఫ్ అన్ అవర్ లో నాకు రెడీ చేసి పెడతారు స్టూడెంట్స్ ఏదో టు హైదరాబాద్. అదేంటంటే ఒక ఇది ఒక బాగాలేదు పడుకున్నానంటే డాక్టర్ ఒక ఇంటికి వచ్చేస్తాడు నా స్టూడెంట్. మెనీ న్యూరో సర్జన్స్, తర్వాత క్రిటికల్ వెరీ మైన్యూట్ ప్రాబ్లమ్స్ లో హైదరాబాద్ లో Jetavya Reddy neuro yeah neuro some very important position.
Neuro ortho.
Neuro ortho, ఆర్థోలో వేరు, ఆర్థోలో న్యూరో సర్జన్ స్టేట్ లో టూ పోస్ట్స్ ఉంటే దానిలో ఒకటి వాడు సెలెక్ట్ అయ్యాడు. సో ఈ విధంగా excellent position, not only one or two, nearly five hundred students got good position and thousands of children as software jobs. వాళ్ళు మొన్న మొన్న మ్యారేజెస్కి వెళ్తే ఒక పది మంది కలుస్తారు, ఎంతలో శాలరీ అంటే one and half lakh, one lakh twenty thousand, one lakh. వాళ్ళుగా మేము అక్కడే ఉన్నాము, వాళ్ళ టీచర్స్ ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు అదే శాలరీతో ఏదో ట్వంటీ థర్టీ థౌజండ్స్ లో ఉంటే, అరే మాకంటే మీరే బెటర్ కదరా అంటే, మీ you are all the producers madam, మీరు ప్రొడక్షన్ మేనేజర్లు, మీకు జాబ్ లేదంటే మేము ఒప్పుకోమని అవుతారు వాళ్ళు. అలానే ఇప్పుడు ఒక ఫార్టీ టూ చిల్డ్రన్ నా ఓల్డ్ స్టూడెంట్స్ పిల్లలు నా దగ్గర జాయిన్ అయ్యారు. ఒక బుక్ మెయింటైన్ చేసి వాళ్ళ దగ్గర సైన్ పెట్టిస్తున్నాం. Old students childrens join as our students. వాళ్ళు ఎల్కేజీలో ఏ టీచర్ దగ్గర చదివారో అదే టీచర్ వాళ్ళ పిల్లలకి ఎల్కేజీ చెప్తా ఉంది చదువు. అది the standard of the institution. Long running of staff in the institution in only the success record of our school. అదే విధంగా ఆ రోజు ఎయిటీన్ అవర్స్ కష్టపడ్డాం, ఈ రోజు ఎయిటీన్ అవర్స్ కష్టపడుతున్నాం. Only the difference, పిల్లల్లో ఒక విధమైన మార్పు, ఆ మార్పు ఎక్కడొస్తా ఉంది? Latest technology of using of mobiles. మీరు నమ్ముతారో నమ్మరో, టూ థౌజండ్ లెవెన్ సార్ చనిపోయేంత వరకు కూడా నాకు ఒక మొబైల్ అనేది ఉంటే అది కీప్యాడ్ మొబైల్. అది కూడా ఆ వన్ ఆర్ టూ ఇయర్స్ ముందు ఉండింది. సార్కి ఒక కీప్యాడ్, నాకు ఒక కీప్యాడ్. ఈ రోజు each and every tenth class student is having the Android mobiles. అది ఎక్కడ మిస్టేక్? దేనికోసం మొబైల్ వాళ్ళ చేతికి వెళ్ళాలి? అదొక్కటి అవాయిడ్ చేస్తే hundred percent the student will get a good success, no doubt in it. Parent help అవసరంలా, we will do everything. Phone ఒక్కటి పేరెంట్ ఇవ్వకపోతే, బైక్ ఒక్కటి పేరెంట్ ఇవ్వకపోతే everything will be in fruit way. College level కావచ్చు, స్కూల్ లెవెల్ కావచ్చు, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం, ఎప్పుడెప్పుడు మొబైల్ చూద్దాం అనే ఒక యాంగ్జైటీ తప్ప స్టూడెంట్లో ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఎప్పుడు వర్క్ కంప్లీట్ చేద్దాం అనే టెన్షన్ లేదు. దాంతో జనరేషన్స్ మారే కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ hundred percent students are excellent any time. మనం ఏ విధంగా మోల్డ్ చేస్తే వాళ్ళు ఆ విధంగా మోల్డ్ అవుతారు. మోల్డ్ చేయవలసిన బాధ్యత మాది, ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్ది. స్కూల్కి పంపించి ఫీజు కడితే కాదు, ఖచ్చితంగా స్టూడెంట్ని ప్రతి నిత్యము గమనించాలా. అఫ్ కోర్స్ మనం ఒక బిజినెస్ చేస్తాం, even I'm also doing a business, but నేను రాత్రి అయ్యేసరికి వన్ అవర్ హోంవర్క్ చేస్తాను. ఈరోజు ఏం ఫీజు కట్టారు, ఎంతవరకు వచ్చింది, రేపు ఎవరికి పేమెంట్స్ ఇవ్వాలి అని వర్కౌట్ చేస్తాం. ఒక షాప్ ఓనర్ ఉంటాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్లోనే డెఫినెట్గా ఈరోజు ఏంటి ట్రాన్సాక్షన్, ఈరోజు ఏం జరిగింది, రేపు ఏం చేయాలనేది చూస్తాడు. బట్ అదే ఒక స్టూడెంట్ ఫీజు కడుతున్నారు, ఒక స్టూడెంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు వాడు ఏం చదివాడు, వాడు ఏం నేర్చుకున్నాడు, రేపు ఏం అడగాలి మనం టీచర్ని, ఈ వీక్ కాదు నెక్స్ట్ వీక్ వెళ్ళి ఏం అడగాలి. ఒక స్టూడెంట్ యొక్క రికార్డ్ ప్రోగ్రెస్ పేరెంట్ మేము మెయింటైన్ చేస్తున్నాం. At the same time parent కూడా మెయింటైన్ చేసి కోఆపరేట్ చేస్తే hundred percent successful result for each and every average student also. It is my voice, hundred percent my experience. Okay, thank you. I wish all the parents and students. Thank you very much.
ఇంజనీర్లు, డాక్టర్లు, రాజకీయ నాయకులు ఎవరైనా అయినారా మీ స్టూడెంట్స్?
ఎప్పుడు అయ్యారు
Group one, group two, I A S, I P S ఎవరన్నా మన స్టూడెంట్స్ వచ్చారు?
ఆ group one, group two six children address ఇస్తాను. ఒక అతను సిబిసిఐడిలో ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. ఐఆర్ఎస్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు. ఇండియన్ రైల్వేస్లో Secunderabad railways, Tirupati zone, Vijayawada zone, totally four children selected for I R S, I F S also.
తర్వాత ఆ, ఇది madam, I I T NEET, I I T NEET.
ఐఐటిలో I P S Sai Naik ఈ సెలెక్టెడ్. వాడు బాలసుబ్రహ్మణ్యం ఒకటి సెంట్రల్ బ్యూరో సిఆర్ పిఎం ఆఫీస్లో ఉన్నాడు వాడు, CBCID.
Okay.